ప్రీతమ రాష్ట్ర ప్రజలకు ఒక ముఖ్య విజ్ఞప్తి. మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు చిత్తూరు జిల్లా పర్యటనలో ముఖ్యంగా ఎర్రచందనం వాటి మీద పరిశీలన చేయడానికి, ఎర్రచందనం ఎలాగా ఎర్రగా తయారవుతుందో, ఎందుకు ఎరుపెక్కిందో ఏటో అని చెప్పేసి చాలా పరిశోధన చేస్తూ ఉంటారు. ఆయన ఇప్పటికే దాదాపు అన్ని శాస్త్రాలు అంటే 2 లక్షల పుస్తకాలు అతను చదివి ఇటు జీవశాస్త్రం, అటు జంతుశాస్త్రం, అటు వృక్షశాస్త్రం అన్నిటిని కూడా బాగా అధ్యయనం చేసిన తర్వాత పాపం వృక్షశాస్త్రంలో తేలింది ఏంటంటే సనాతన ధర్మం, దాని ఉద్దేశాలు, దాని అపురూపాలు అన్నీ కూడా చాలా అంకిత భావంతో మరి వాళ్ళ అన్నయ్య అయినటువంటి చిరంజీవి గారికి బోధిస్తూ కథలు చెప్తా ఉన్నాడు. ఆయన కూడా అత్యానంద భరితుడైపోయి ఆహా ఓహో ఆహ్లాదకరంగా ఆనందంతో ఆయన చెప్తున్నటువంటి కథలు, తమ్ముడు కథలు చెప్తూ ఉంటే అన్నయ్య ఏమో ఓహో తన్మయం పొందిపోతాను, ఆనందం పొందిపోయి ఎర్రచందనం అంటే ఎర్రగా తయారవడానికి మన కలియుగ దైవం వెంకటేశ్వరుడికి తెలక దెబ్బ తగిలితే అక్కడ రక్తం కారి ఆ భూమంతా ప్రవహించితే ఆ మొక్కలకి, ఎర్రచందనం మొక్కలకి పట్టించిందట మొత్తం. అందుకు ఎరుపెక్కి ఎర్రగా సింధూరంలాగా ఆ యొక్క ఎర్రచందనం అంతా కూడా ఉంటుందని చెప్పేసి చాలా కథలు చెప్తూ ఉన్నారు. ఓహో, మరి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి అన్ని జీవశాస్త్రం మొదలుకొని అన్ని శాస్త్రాలు కూడా చదివి అధ్యయనం చేసినటువంటి, చరిత్రను అధ్యయనం చేసినటువంటి మహానుభావుడు మరి వృక్షశాస్త్రం కోసం చదివి ఉండరేమో, తెలిసి ఉండదేమో అన్నది నా అభిప్రాయము. లేకపోతే వెంకటేశ్వర స్వామికి దెబ్బ తగలటం ఏంటి, ఆ రక్తం కారి ఆ యొక్క ఎర్రచందనం అంతా ఎరుపెక్కటం ఏంటి, ఇలాంటి కథలు ఎవరైనా చెప్తారా? ఎంత నీకు మతోన్మత పార్టీలతో జతకట్టి ఆర్ఎస్ఎస్కి అనుగుణంగా నడుచుకొని జీవిస్తూ మరి ప్రజలపైన ఇలాంటి కథలు వివరిస్తూ ఉంటే ఒక డిప్యూటీ సీఎం అయ్యుండి ఇలాంటి కథలు చెప్తే ప్రజలు అందరూ నమ్మేస్తారా? అందరూ మీ మాట మీద ఉన్నారా? వినగలుగుతారా? మరి సర్వశాస్త్రాలు చదివినటువంటి వ్యక్తులు లేరా? మేధావులు లేరా? మరి కవులు లేరా? ఎవరు లేరు అని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎవరు లేరని ఈ కథలు చెప్తూ ఉంటాం. అది సరైనటువంటి విధానం కాదు. ఇప్పటికే చాలా చాలా అబద్ధాలాడి అధికారంలోకి వచ్చారు మీరు. ఎన్ని అబద్ధాలంటే 30,000 మంది మిస్ అయ్యారు అన్నాం. ఎక్కడ?